ఓవైపు కేసులు, మరోవైపు చేజారుతున్న నేతలతో ఏపీలో ప్రతిపక్ష పార్టీ ఉక్కిరిబిక్కిరవుతోంది. అయినా పార్టీని, క్యాడర్ని నిలబెట్టాలనే తాపత్రయంలో ఉన్నారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకోసం ఎక్కడా పట్టు వీడకుండా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నం ఫలితంగానే ఏపీలో సీనియర్ నేతలు కొందరు ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారట. త్వరలోనే ఓ congress పెద్ద వైసీపీలో చేరతారని తెలుస్తోంది. ఇంతకు ఎవరా లీడర్? ఈ చేరికతో ఆ జిల్లాలో పార్టీ కొత్త పుంతలు తొక్కడం ఖాయమా? Let's watch the story.
అగ్గిపరాటాల్లాంటి senior నేతలు పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నా వైసీపీ అధిష్టానం మాత్రం పెద్దగా స్పందించడం లేదు. పోయేవాళ్లు పోతారు, వచ్చేవాళ్లు వస్తారు అన్నట్లు అధిష్టానం వైఖరి కనిపిస్తోంది. పోయేవాళ్ల సంగతి పక్కన పెడితే వైసీపీ వైపు సీనియర్ నేతలు చూస్తున్నారనే వార్తలు ఇప్పుడు గుప్పుమంటున్నాయి. congress పార్టీకి చెందిన సీనియర్ నేత ఒకరు త్వరలోనే వైసీపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. congress మాజీ పీసీసీ అధ్యక్షుడు, పార్టీకి కీలక నేతల్లో ఒకరు ఫ్యాన్ పార్టీ వైపు చూస్తున్నారట. జనవరి నెలలో వైసీపీలో చేరేందుకు ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ విషయాన్ని అధిష్టానమే అనధికారికంగా క్యాడర్కు చెప్పినట్లు తెలుస్తోంది. గతంలో ఆయన మంత్రిగాను, పీసీసీ అధ్యక్షుడిగాను కీలక బాధ్యతలు నిర్వర్తించారు. సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఏపీ కాంగ్రెస్కు షర్మిల నేతృత్వం పెద్దగా ఉపయోగం లేకపోగా ఆమె ఆ పదవిలో కొనసాగితే congress మరింత బలహీనమవుతుందని భావించిన ఆయన వైసీపీలో చేరడం ద్వారా తన రాజకీయ భవిష్యత్తు మెరుగుపడుతుందని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన టీడీపీలో చేరతారని, వైసీపీలో చేరతారని చాలాసార్లు వార్తలు వినిపించాయి. మరి ఈసారి కూడా వార్తల వరకే పరిమితమవుతుందా లేదా అనేది జనవరిలో తెలుస్తుంది. ఆయన మంత్రిగా పనిచేసిన నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్తో మంచి సాన్నిహిత్యం ఉంది. మంత్రిగా పనిచేసిన కాలంలో కార్యకర్తల కోసం బాగా పనిచేశారనే పేరు ఉంది. దీంతో ఆయన రాకను వైసీపీ కార్యకర్తలు కూడా స్వాగతం పలికే అవకాశం కూడా ఉంది.
తాజాగా ఆయన అధికార పార్టీపై చేస్తున్న విమర్శలు కూడా బలంగా ఉన్నాయి. గతంలో వైసీపీ ఎత్తుకున్న నినాదాన్నే ఆ నాయకుడు కూడా ఎత్తుకోవడం గమనార్హం. వైసీపీ గతంలో 3 రాజధానులను ముందుకు తెచ్చింది. తాజాగా వైసీపీ వైపు చూస్తున్న ఆ congress నేత కూడా అలాంటి డిమాండ్నే వినిపించారు. ఏపీకి రెండో రాజధాని కావాలని, అది కూడా రాయలసీమలో ఉండాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాజధాని ప్రకటన సమయంలో ప్రజాభిప్రాయాన్ని తీసుకోకుండా అమరావతిని ఏకపక్షంగా ప్రకటించారన్నారు. గతంలోనే రాజధాని, హైకోర్టు రెండింటిలో ఒకటి సీమలో ఏర్పాటు చేయాలని ఒప్పందం జరిగిందన్నారు. రాజధానిని అమరావతిలో పెడుతున్నారని, కానీ హైకోర్టును కర్నూలులో పెట్టకపోవడం దారుణమన్నారు. బెంచి ఏర్పాటు చేయడమంటే సీమకు ప్రత్యక్షంగా ద్రోహం చేయడమేనని వ్యాఖ్యానించారు. రాజధాని, హైకోర్టు ఏర్పాటుపై మరోసారి చర్చ జరగాలని, ప్రజాభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని కోరారు. ఏకపక్ష నిర్ణయాలతో ప్రాంతీయ విభేదాలు తలెత్తి మళ్లీ వేర్పాటువాదం బలపడే ప్రమాదం ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జనవరి నుంచి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన చేస్తారని ఇప్పటికే వెల్లడించారు. ఈ పర్యటన సందర్భంగా పార్టీలో చేరికలు చేసి కార్యకర్తల మధ్య ఉత్సాహం నింపాలని వైసీపీ యోచిస్తోంది. ఇతర పార్టీల నుంచి సీనియర్ నేతలను కూడా వైసీపీలో చేర్చడం ద్వారా కార్యకర్తలకు కొత్త ఉత్సాహం నింపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. ఈ క్రమంలో మాజీ పీసీసీ అధ్యక్షుడు కూడా వైసీపీలో చేరడం ఖాయమని తెలుస్తోంది.